అంటే చాలా సంవత్సరాల క్రితం, ఇంచుమించు ఒక ten to fifteen years back, యేసుక్రీస్తు శిలువ మరణాన్ని గురించి ధ్యానిస్తున్నప్పుడు ఆయన ద్రాక్షారసాన్ని తీసుకుని ఇది నా రక్తము అని చెప్పాడు కదా. రొట్టెను శరీరముగా, రక్తాన్ని ద్రాక్షారసాన్ని తీసుకుని ఎందుకు పోల్చాడు? కలర్ ఏమైనా మ్యాచ్ అవుతుందనా? కాదు కదా. నీళ్ళని తీసుకుని ఆ నీళ్ళని ఇలా పోస్తూ ఇదిగో నా రక్తాన్ని నీళ్ళలా మీ కొరకు దారపోస్తున్నాను అని చెప్పొచ్చు కదా. నా రక్తాన్ని మీ కొరకు నీళ్ళలా దారపోస్తున్నాను చెప్పొచ్చు కదా. ఎందుకు ద్రాక్షారసాన్ని తీసుకున్నాడు అని ధ్యానిస్తున్నాను ఇంచుమించు ఒక పదిహేను సంవత్సరాల క్రితం. అలా ధ్యానిస్తున్నప్పుడు ధ్యానిస్తున్నప్పుడు ఒకరోజు ఒక మీటింగ్లోకి వెళ్ళినప్పుడు, అన్నయ్య జ్యూస్ తాగుతారా అని నన్ను తీసుకుని వెళ్ళారు. జ్యూస్ తాగుతారా? సరే అని వెళ్ళాం. అన్న మీరేం తాగుతారు? మీరేం తాగుతారంటే నాకు గ్రేప్ జ్యూస్ కావాలి అని అడిగాను. వెంటనే ఆ జ్యూస్ సెంటర్లో ఉన్నవాడు ఏం చేశాడంటే వెంటనే మిక్సీ ఓపెన్ చేశాడు. మిక్సీలో కాస్త ఐస్ వేశాడు. ఐస్లో ద్రాక్ష పళ్ళు వేశాడు. ఆ ద్రాక్ష పళ్ళ మీద షుగర్ వాటర్ వేశాడు. ఒక చెయ్యి పైన పెట్టాడు, ఇంకొక చెయ్యి మిక్సీని గిర్రన తిప్పాడు. ప్రేమన వారలారా, మరలా ఆపేసరికి ద్రాక్ష పళ్ళు లేవు. మరలా ఇంకా స్పీడ్గా తిప్పాడు, ఇంకా స్పీడ్గా తిప్పాడు. ద్రాక్ష పళ్ళు ఇక కనబడట్లేదు ప్రేమన వారలారా. వెంటనే దాన్ని తీశాడు. దాన్ని తీసి తేర్చి ఆ దాంట్లో పోశాడు. జ్యూస్ బయటకు వచ్చింది. ద్రాక్ష పళ్ళు పైనున్న ఆ పుట్టంతా ఇదిగో దగ్గరకు వచ్చింది. గింజలు కనబడుతున్నాయి పైన. చేతికి తీసుకున్న తర్వాత ఎందుకోనండి ఆ జ్యూస్ తాగలేకపోయాను ప్రేమన వారలారా. ఎందుకో తెలుసా? నాకేమనిపించిందంటే నా యేసును మిక్సీలో పెట్టి, నా యేసును మిక్సీలో పెట్టి ఒక చెయ్యి పైన పెట్టి ఇంకొక చెయ్యి గిర్ర తిప్పితే ఇదిగో ఆయన శరీరం అంతా నలిగిపోయి వచ్చిన రక్తం, నలిగిపోయి వచ్చిన రక్తం నా పాపాల కొరకు. అమ్మో అమ్మో, ద్రాక్ష పళ్ళలో నుంచి ద్రాక్ష రసం ఎలా తీస్తున్నారో నా ప్రభు శరీరంలో నుంచి ఇదిగో నలగగొట్టబడిన తర్వాత చిందింపబడిన రక్తం. అమ్మో, నా పాప క్షమాపణ కొరకు ఆయన ఇంత కష్టపడుతున్నాడా?
ఎంత కష్టపడుతున్నాడా? నేను సులువుగా చేసిన పాపాల నుంచి నన్ను బయటికి తీసుకుని రావటానికి ఇదిగో ఆయన శరీరం ఏమైపోయింది? నలిగిపోయిందా? నలిగిపోయిందా? ముళ్ళ కిరీటం పెట్టటాన్ని బట్టి, కొరడా దెబ్బలు కొట్టటాన్ని బట్టి, బరువైన సిలువ ఆయన భుజాల మీద పెట్టటాన్ని బట్టి, సిలువ మీద ఆయన వేసి శీలలు కొట్టటాన్ని బట్టి, బల్లెపు పోటు ఆయనను పొడవటాన్ని బట్టి, ఇదిగో ద్రాక్షలో ద్రాక్ష పళ్ళు వేసినప్పుడు గిర్రున ఎలా తిరిగి జ్యూస్ కనపడుతుందో ఆయన శరీరము సిలువలో ఇదిగో పిండబడినట్లుగా ఆయన రక్తమా, ఆయన రక్తమా. మహాప్రేమ అయింది. మనది అవసరాల ప్రేమ, కానీ దేవునిది మహాప్రేమ. ప్రేమన దేవుని పిల్లలారా, ఎంత ప్రేమ, ఎంత ప్రేమ. తన మహాప్రేమ చేత కరుణా సంపన్నుడయ్యుండి మనల్ని వదిలించుకోవాలి అనుకోలేదు. ఎవరైనా చచ్చిపోతే శవాన్ని వదిలించేసుకుంటాం, ఇంట్లో పెట్టుకోం కదా. మనం చస్తే ఆయన వదిలించుకోవాలనుకోలేదు, మరలా నిన్ను నన్ను బతికించుకోవాలనుకున్నాడు. ప్రేమన వారలారా, ఎంత ప్రేమ అయింది, ఎంత ప్రేమ ప్రేమన వారలారా.